Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. ఫోన్ ట్యాపింగ్ కథ, phone tapping case అంటే ప్రతిపక్షాలను నిర్వీర్యం చేయడం కోసం, ప్రతిపక్షాల ఎత్తుగడలు ఎప్పటికప్పుడు తెలుసుకొని ప్రతిపక్షాలను పూర్తిగా అణిచివేయడం కోసం, ప్రతిపక్షాలు ఏవి కూడా అధికారంలోకి రాకుండా చేయడం కోసం, మరి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకుండా చేయడం కోసం, మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రి కావడం కోసం, బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ థర్డ్ టైం అధికారంలోకి రావడం కోసం జరిగిన ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం. ఇది అత్యంత నేరమైన కేసు, అత్యంత క్రూరమైన కేసు. ఈ నేరాలకు ఘోర ఘోరానికి పాల్పడ్డ వ్యక్తుల్లో చాలామంది జైలు పాలయ్యారు, పోలీస్ అధికారులు, కొంతమంది బెయిల్పై వచ్చారు. శ్రవణ్ రావు అని ఒక న్యూస్ ఛానల్ అధిపతి, ఆయన కూడా సుప్రీంకోర్టు నుంచి ముందస్తు బెయిల్ తీసుకొని వచ్చి ఆయన సిట్ విచారణకు హాజరవుతున్నాడు. ఇంకోవైపు ఈ కేసులో ఏ వన్గా ఉన్న, అంటే ప్రధాన నిందితుడుగా ఉన్న ఎస్ఐబి స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ మాజీ ఐపీఎస్, మాజీ చీఫ్ ప్రభాకర్ రావు అమెరికాలోనే ఆయన ఉన్నాడు. ఇక్కడి నుంచి ఉడాయించాడు. ఉడాయించి కూడా పదిహేను పదహారు నెలలు అయిపోయింది. కాంగ్రెస్ అధికారంలోకి వస్తుంది అని తెలిసినప్పుడు, కాంగ్రెస్ అధికారంలోకి రాగా వచ్చి రాగానో మొత్తం మీద అయితే ఆయన జంప్ అమెరికాకి వెళ్ళిపోయాడు. అమెరికాకు వెళ్ళిపోవడానికి సంబంధించి ఏర్పాట్లు ఎవరు చేశారో, లేదా ఆయన సొంత ఏర్పాట్లు ఏమైనా చేసుకున్నాడో, లేక ఆయన వెనక ఎవరున్నారో ఏంటనేది అవన్నీ కూడా బయటకు వస్తాయి తర్వాత. సో ఇప్పుడు ఆయన అమెరికా నుంచి పన్నెండు ప పదిహేను నెలలుగా అమెరికాలో ఉంటూనే నేను క్యాన్సర్కు ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను తీసుకుంటున్నా అని ఒకసారి, నా ఆరోగ్యం బాగాలేదని ఒకసారి, నేను రాలేనని ఒకసారి, అండ్ నాకు ముందస్తు బెయిల్ ఇవ్వండి, ఆ షరతుతో అయితే నేను వస్తాను, విచారణకు హాజరవుతానని ఒకసారి అని హైకోర్టు పిటిషన్ వేసుకుంటే హైకోర్టు తిరస్కరించింది. సుప్రీంకోర్టులో కూడా పిటిషన్ వేసుకున్నాడు. సుప్రీంకోర్టు దానిపై జడ్జిమెంట్ ఇవ్వవలసి ఉంది. అంటే వెదర్ అంటే ఆయనకు ముందస్తు బెయిల్ ఇవ్వడమా ఇవ్వకపోవడమా అన్న దానిపైన సుప్రీంకోర్టు ఒక నిర్ణయాన్ని ప్రకటించవలసి ఉంది. ఈలోగా రాష్ట్ర ప్రభుత్వం చేసింది ఏంటంటే, తెలంగాణ ప్రభుత్వం చేసింది ఏంటంటే, జూన్ ఇరవై వరకు గడువు విధించింది. జూన్ ఇరవై జూన్ ఇరవై కల్లా, అంటే ఇప్పుడు నెక్స్ట్ మంత్ జూన్, ఇప్పుడు మనం మేలో ఉన్నాము, జూన్ ఇరవై లోపు కనుక విచారణకు హాజరు కావాలి. ఓకే, డెడ్లైన్ విధించింది తెలంగాణ గవర్నమెంట్. అంటే ఈ దీన్ని విచారణ చెప్తున్న సిట్ హాజరు కావాలని పోలీసు వాళ్ళు చెప్పారు, అనౌన్స్ చేశారు. జూన్ ఇరవై లోపు కనుక హాజరు కాకపోతే ప్రకటిత నేరస్తునిగా అనౌన్స్ చేస్తామని చెప్పారు. దీన్ని ఏమంటారంటే ప్రొక్లెయిమ్డ్ అఫెండర్ అంటారు ఇంగ్లీష్లో. అంటే ప్రకటిత నేరస్తుడిగా, ప్రొక్లెయిమ్డ్ అఫెండర్ అంటారు మామూలుగా ఇంగ్లీష్లో. సో ఈ ప్రొక్లేడ్ ప్రొక్లెయిమ్డ్ అఫెండర్ మిస్టర్ ప్రభాకర్ రావు జూన్ ఇరవైలోగా వస్తాడా రాడా అనేది ఇప్పుడు ప్రశ్న, మిలియన్ డాలర్ల ప్రశ్న. ఆయన దాదాపుగా హైదరాబాద్కు రాకుండా, అసలు ఈ కాంగ్రెస్ అధికారంలో ఉన్నంత కాలం హైదరాబాద్కి రాకుండా ఎట్లెట్లా తప్పించుకోవాలనే దాంట్లో అనేక మార్గాలను అన్వేషిస్తున్నాడు, మనందరికీ తెలుసు. కొంతకాలం కెనడాలో ఉన్నట్టు ప్రచారం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ అమెరికాకు షిఫ్ట్ అయినట్టు మరికొంత ప్రచారం జరిగింది. ఇప్పుడు సరిగ్గా ఆయన ఏ దేశంలో ఉన్నాడో తెలియదు. చాలా మంది చెప్తున్న దాని ప్రకారం కానీ, వివిధ సోర్సెస్ ద్వారా అందుతున్న సమాచారం ప్రకారం కానీ ఆయన పక్కాగా అమెరికాలో ఉన్నాడు. అమెరికా దేశం నుంచి ఆయనను హైదరాబాద్కు రప్పించాలి. ఆయన పైన రెడ్ కార్నర్ నోటీస్ కూడా ఇష్యూ అయింది, ఆయన రావడం లేదు. చివరికి ఇది చేశారు. అంటే దీని కింద ఏంటంటే ప్రొక్లైమ్డ్ అఫెండర్ అని కనుక అనౌన్స్మెంట్ అయితే, అనౌన్స్ చేస్తే ఆయనకు సంబంధించిన ఆస్తులు ఇంకా ఏవేవి ఉంటాయో అవన్నీ కూడా ప్రభుత్వం జప్తు చేసుకునే అధికారాలు ఉన్నాయి. సో అంటే ఇది దాదాపు చివరి అస్త్రంగా మనం భావించాలి ఆయన పైన. అంటే ఆయనను రప్పించడానికి జరుగుతున్న అనేక ప్రయత్నాల్లో ఇది చివరి ప్రయత్నంగా మనం భావించాలి. ఇప్పటికైనా ప్రభాకర్ రావు వస్తాడా రాడా, ఆయన వచ్చి అసలు ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన కథ, స్క్రీన్ ప్లే, మాటలు, పాటలు, దర్శకత్వం, సంగీతం ఎవరు వహించారో ఏమిటి అన్నది ఆయన చెబుతాడా లేదా అన్న దానిపైన ఉత్కంఠ కొనసాగుతోంది. Thank you.